హాయ్ అండి, welcome back to Anu's Home Foods. Rasamu లేదా చారు మనము చాలా రకాలుగా చేస్తూ ఉంటాం కదా. అయితే పండగలప్పుడు oliga rasam అనేది చాలా స్పెషల్ కదండి. చేసుకోవడం అయితే చాలా సింపుల్ అండి, కేవలం ఐదు నిమిషాల్లోనే రెడీ అయిపోతుంది. ఇలా ఒక్కసారి చేసి పెట్టారంటే గ్లాసులకు పోసుకుని మరీ తాగేస్తారు, అంత టేస్టీగా ఉంటదన్నమాట. మరి కుదిరితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. మనము పండగలప్పుడు స్పెషల్గా చేసుకునేది ఏంటి? పూర్ణం బూరెలు, కుడుములు, అలాగే ఓలిగలు లేదా బొబ్బట్లు. బేలను ఉడకబెట్టిన తర్వాత వాటర్ ఉంటుంది కదండి, ఆ వాటర్తోనే ఇప్పుడు రసం చేయబోతున్నాం అనమాట. బేలలో నుంచి వాటర్ వంపేసుకున్న తర్వాత ఇందులో వంద గ్రాముల చింతపండు వేసి నానబెట్టుకోండి. ఆ తర్వాత ఒక ఉల్లిపాయ తీసుకోండి. తీసుకున్న తర్వాత దీనిని ఇక్కడ చూపిస్తున్న విధంగా సన్నగా పొడవుగా కట్ చేసుకోండి. అలాగే నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కూడా తీసుకొని ఇలా చిన్నగా కట్ చేసి పెట్టుకోండి. ఇంకా రసంలోకి కొత్తిమీర లేకపోతే ఎలా అండి, మరి కొత్తిమీర కూడా ఉండాలి కదా. మరి కొంచెం కొత్తిమీర కూడా తీసుకొని చిన్నగా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు రసం ప్రిపరేషన్ చూసేద్దామండి. ముందుగా రసానికి తగిన పాత్రని పెట్టుకోవాలి. తర్వాత అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఇందులో జీలకర్ర, ఆవాలు, మినపప్పు, అలాగే కరివేపాకు వేసి వీటిని చిటపటలాడనివ్వాలి. ఇలా ఇవి వేగిన తర్వాత ఇందులో రెండు మూడు ఎండుమిర్చి, అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలను కూడా వేసేసి ఒక్క నిమిషం బాగా ఫ్రై అవ్వనివ్వాలి. వెల్లుల్లి రెబ్బలు లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లకి వచ్చిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయను కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ మగ్గే లోపల బేళ్ళ వాటర్లో చింతపండుని నానపెట్టుకున్నాం కదండి, ఈ చింతపండుని బాగా గుజ్జు తీసేసి పిప్పిని పక్కకు తీసి పడేయాలి. అన్నట్టు మర్చిపోయాను అడగడం, మీ ఊర్లో ఈ రసంని ఏమని అంటారో నాకు చెప్పండి. మేమైతే oliga rasam అని అని అంటాము. ఈలోగా మనకి ఉల్లిపాయ కూడా బాగా మగ్గిపోయి ఉంటుందండి. ఇలా మగ్గిన తర్వాత ఇందులో మనం ఈ బేళ్ళ వాటర్ ని యాడ్ చేసుకోవాలి. బేళ్ళ వాటర్ అంతా యాడ్ చేసిన తర్వాత లాస్ట్ లో ఒక గ్లాసు వాటర్ ని కూడా రసంలో యాడ్ చేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ అనేది మీ ఇష్టం అండి, మీకు ఎంత క్వాంటిటీలో కావాలో అంత క్వాంటిటీ వాటర్ ని యాడ్ చేసుకోండి. ఆ తర్వాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్ల కారం పొడి, వన్ టేబుల్ స్పూన్ rasam పొడి, అలాగే one and half tablespoon salt add చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో మనము పూర్ణం ఆడించి పెట్టుకుని ఉంటాం కదండి, అది కూడా ఇందులో ఒక గరిటెడు యాడ్ చేసుకొని ఒక్కసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు మెయిన్గా రసం చిక్కదనం రావడానికి ఈ పూర్ణమే హెల్ప్ అవుతుందండి. అందుకని మీకు ఏ కన్సిస్టెన్సీలో కావాలో ఆ కన్సిస్టెన్సీలో పూర్ణంని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని దీనిని దాదాపు ఐదు నుంచి ఆరు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మరిగించుకోవాలి. ఈ రసం టేస్ట్ ఎంత ఎన్హాన్స్ అవ్వాలి అని అంటే ఇందులోకి మునక్కాయలు యాడ్ చేసుకోండి, టేస్ట్ అయితే అదిరిపోయిద్ది అనమాట. నా దగ్గర లేవు, అందుకని ప్లెయిన్గా చేశాను. మీ దగ్గర మునక్కాయలు ఉంటే ఖచ్చితంగా వేసుకొని చేసుకోండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఇలా ఐదారు నిమిషాలు మరిగిన తర్వాత స్టవ్ని ఆపేసుకోవడమే. చూసారు కదండి ఎంత సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చేసి చూపించాను. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే అదిరిపోయిద్ది అనమాట.
నవరాత్రులు రాబోతున్నాయి కదండి. అమ్మవారికి మొదటి రోజు నుంచి తొమ్మిదవ రోజు వరకు ఏమేమి ప్రసాదాలు సమర్పించాలో ఎపిసోడ్స్ వైజ్గా రిలీజ్ చేయబోతున్నాను. ఇవన్నీ మిస్ అవ్వకుండా ఉండాలని అంటే Anu's home food ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి చిన్న లైక్ ఇచ్చేసి వెళ్ళండి. Have a nice day. Thanks for.